హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన.
నేటి విద్యా ఉద్యోగ అంశాలు చూసుకున్నట్లయితే, ఇటీవల ఇస్రో ప్రయోగించిన ఉపగ్రహం ఏది? 2024లో జాతీయ ఉత్తమ నటుడు ఎవరు? ప్రో కబడ్డీ లీగ్లో అత్యధిక ధర పలికిన ఆటగాడు ఎవరు?
ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి. కాంతార మూవీ, కన్నడ మూవీ నుంచి రిషబ్ శెట్టి ఉత్తమ నటుడుగా నిలిచారు. ఉత్తమ చిత్రం వచ్చేసి అట్టం. ఉత్తమ నటి నిత్యా మేనన్. ఉత్తమ మరొక నటి మానసి పరేఖ్. ఉత్తమ ప్రాంతీయ చిత్రం వచ్చేసి ఉత్తమ ప్రాంతీయ కన్నడ చిత్రం KGF 2గా నిలిచింది. మరి ఇవాల్టి విద్యా ఉద్యోగ అంశాలలో మరొక అంశం వార్తల్లో వ్యక్తులు. వార్తల్లో వ్యక్తులు శాశ్వత రాయబారిగా పర్వతనేని హరీష్ 2024 ఆగస్టు 14న నియమితులయ్యారు. ఇటీవలే రుచిరా కాంబోజ్ యుఎన్ఓ శాశ్వత రాయబారిగా రిటైర్మెంట్ కావడంతో పర్వతనేని హరీష్ భారత శాశ్వత రాయబారిగా యుఎన్ఓ నియమించింది. మరొక అంశం, భారత క్రికెట్ జట్టు బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ పేసర్ మోర్నీ మోర్కల్ను 2024 ఆగస్టు 14న నియమించడం జరిగింది. మరొక అంశం, ప్రస్తుత క్షిపణి శాస్త్రవేత్త, పద్మభూషణ్ గ్రహీత డాక్టర్ రామ్ నారాయణ్ అగర్వాల్ 84వ ఏట 2024 ఆగస్టు 15న హైదరాబాద్లో మరణి. ఈయన డిఆర్డిఓలో కీలక పాత్ర వహించారు. అగ్నిమాన్గా, క్షిపణి పితామహుడిగా గుర్తింపు పొందారు. వార్తలు నిలిచిన మరొక వ్యక్తి కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి గోవింద్ మోహన్ 2024 ఆగస్టు 14న నియమితులయ్యారు. ప్రస్తుతం అజయ్ కుమార్ భల్లా ఆగస్టు 22న పదవి విరమణ చేయడంతో ఈయన కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా నియమితులయ్యారు. మరొక ముఖ్యమైన అంశం, తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో 40 స్థానాల్లో ఏర్పడిన ఖాళీల్లో ఇటీవల ఇద్దరు ఆగస్టు 16న ప్రమాణ స్వీకారం చేశారు. టీజేసీ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం మరియు సియాసత్ పత్రిక ఎడిటర్ అయిన అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఒలింపిక్స్తో పాటు నిర్వహించే పారా ఒలంపిక్స్ అనేవి అంగవైకల్యం కలిగిన వ్యక్తులు పాల్గొనే ఒలింపిక్స్. ఇవి 2024 ప్యారిస్లోనే జరగబోతున్నాయి. ఈ నెల 28 నుంచి జరగబోతున్నాయి. భారత బృందం 84 మందితో 12 క్రీడల్లో పాల్గొనేందుకు భారత బృందం ప్యారిస్కు బయలుదేరింది. మరొక ముఖ్యమైన అంశం, నింగిలోకి దూసుకెళ్లిన EOS ఉపగ్రహం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శుక్రవారం ఉదయం శార్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ప్రయోగించడం జరిగింది. ఇది 175.5 కిలోల బరువు ఉంటుంది. EOS 8 ఉపగ్రహాలను నింగిలోకి మోసుకెళ్ళింది. షార్ ఉపగ్రహం నుంచి ప్రయోగించిన విజయవంతమై ఈ ప్రయోగం నిలిచింది. వీటి యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, కొత్త సాంకేతికతలను, మైక్రో శాటిలైట్లకు అనుకూలమైన పేలోడ్లను, పరికరాలను ప్రదర్శించడానికి రూపొందించిన భూ పరిశీలన ఉపగ్రహం. ఇందులో 3 అధునాతన పేలోడ్లను అమర్చారు. ఒకటి EOIR payload, రెండవది లాంగ్ వేర్ ఇన్షాట్ పేలోడ్, మూడవది GNSSR payload. ఈ విధంగా మూడు కొత్త సాంకేతికతలతో సమాచారాన్ని అందించడానికి ఇస్రో అధినేత సోమనాథ్ వెల్లడించారు. మరొక ముఖ్యమైన అంశం క్రీడలకు సంబంధించి కబడ్డీ లీగ్. ప్రో కబడ్డీ లీగ్ 14వ సీజన్లో అత్యధిక ధర పలికిన
సారీ, 11వ సీజన్.
ఎనిమిది ఆటగాళ్ళు కోటీశ్వరులుగా అయ్యారు. లీగ్ చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా 2 రోజుల పాటు సాగిన ఈ వేలంలో సచిన్ తన్వార్ అత్యధిక ధర పలికిన ఆటగాడుగా నిలిచారు. సచిన్ తన్వార్ను తమిళ్ తలైవాస్ ఏకంగా 2.15 కోట్లతో వెచ్చించి కొనుగోలు చేసింది. మరొక ముఖ్యమైన అంశం, జమ్మూ కాశ్మీర్లో మోగిన ఎన్నిక నగారా. సెప్టెంబర్ 18 నుంచి మూడు దశల్లో పోలింగ్, దశాబ్దం తర్వాత జరగనున్న ఎన్నికలు. యూటీ అయినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి అక్టోబర్ 1న హర్యానా అసెంబ్లీకి ఎన్నికలు జరిగి అదే అక్టోబర్ 4న ఫలితాలు విడుదల కానట్టు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. మరి దీపావళి తర్వాత మహారాష్ట్రలో అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగబోతున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించడం జరిగింది. Thank you, thank you so much.